పవన్ కళ్యాణ్ గారు లాంటి సభ్యత పద్ధతి ఉన్న మనిషి దగ్గర ఎలక్షన్ చేసినందుకు ఉన్నాం ఆయన దగ్గర నుంచి కానీ రెండు వేల తొమ్మిది జనసేన పార్టీ దగ్గర నుంచి కానీ మాకు ఏ విధమైన ఇబ్బందులు లేవు మేము ఎప్పుడు కూడా కలిసికట్టుగా ఒకే కుటుంబంలాగా మొన్న ఎలక్షన్ చేసాం వాటికి పనిచేస్తాం ఏదైతే తెలుగుదేశం పార్టీ నుంచి ఐదు నెలలు ఆరు నెలల ముందు వెళ్ళిన ఇరవై ఇరవై ఐదు మంది జనం ఉన్నారు వారిని స్థానిక ఎంపీ వైసీపీ పార్టీ అని చెప్పి పార్టీలో జాయిన్ చేసుకుని ఉండడం జరిగింది వాళ్ళే ఈ దాడి చేశారు మణిపూర్లో అని చేత చాలా అవుతుంటాయి మేము ఫేస్ చేయగలం మాకు చేతగా కాదు చేతకాని దద్దంలో కాదు మేము ఈ దాడి ప్రత్యక్షంగా పోలీసులు ఉన్న చోట జరిగింది పోలీసులు ఉన్నప్పుడు జరిగింది మేము ఒక ఆయన్ని సర్పంచ్ గారిని కలవడానికి వెళ్ళాం ఎలక్షన్లో రకరకాలుగా చేశాం మేము పబ్లిక్గా చేసిన వాళ్ళు ఉన్నారు చాటుని చేసిన వాళ్ళు ఉన్నారు వెనకుండి మాకు హెల్ప్ చేసిన వాళ్ళు ఉన్నారు ఇవన్నీ మేము చెప్పం కదా ఊరందరికీ చెప్పాలని పని నాకు లేదు కదా నాకు ఆయన బాధ్యత చెప్పారు ఎలక్షన్ ఆ బాధ్యత నేను నెరవేర్చా అని చేత వాళ్ళు దాడి చేశారు చాలా దారుణంగా దాడి చేశారు అందులో మా పార్రా మండల పార్టీ ప్రెసిడెంట్ గారు ఉన్నారు ఎక్స్ పిటిసి ప్రసాద్ గారు ఉన్నారు ఇంకో ఎక్స్ జెడ్పీటీసీ బర్లప్పారావు ఉన్నారు ఇంకో ఆయన ఎక్స్ ప్రెసిడెంట్ నాగు ఉన్నారు ఇంకో ఆయన పార్టీ ప్రెసిడెంట్ శివ ఉన్నాడు ఎంతమంది ఉండగా సడన్గా శీసాలు ఇటికిబిడ్లు ఇది మండలంలో ఒక ప్రాక్టీస్ అయిపోయింది ఇది వరకు సాయి ధర్మతేజ్ గారి మీద కూడా ఇదే దాడి చేశారు ఆ దాడి చేసినప్పుడు సరైన చర్యలు పోలీస్ యంత్రాంగం తీసుకోలేదు ఆఖరికి వాళ్ళు వెళ్ళిపోయేగా దాడి జరిగిందన్నారు తప్పితే వాళ్ళు ఉండగా దాడి జరిగి దెబ్బలు వాళ్ళు వెళ్ళిపోయేగా దాడి జరిగిందన్నారు సరే ఇదంతా కాంట్రవర్సీ ఎంతగానే మేము మాట్లాడుకున్నాం ఇది నన్ను చంపడానికి కుట్ర జరిగింది అంటే నాకు కూడా కార్యకర్తలు కార్యకర్తలు కూడా నూట యాభై మంది కూడా ఉన్నారు కాబట్టి ఇవి ఇవన్నీ సేసం బెంకులు వీళ్ళంతా కారులో ఇటుకి బిడ్డలు ఇద్దరు ముగ్గురికి గాయాలు ఇవన్నీ జరిగింది సరే చూద్దాం ఏమవుతాం ఇవన్నీ ఇటువంటి పిరిగి బంధు చర్యలకు భయపడేది ఏముండదు వరం ఎప్పుడు కూడా ఇరవై రెండేళ్ళ నుంచి ఉన్నాడు ఎప్పుడు కూడా ఇటువంటి వ్యవహారం జరగలేదు ఈ సంస్కృతి పిఠాపురంలో ఇప్పుడే వచ్చింది ఇప్పటివరకు వరకు పిఠాపురంలో ఇటువంటి సంస్కృతి లేదు చేత చట్టం ఉంది కదా కారు కూడా ఒకసారి చూడండి ఆ కారును కూడా నేను రిపేర్ చేయించిన ఆ కారు సెంట్రల్ ఉంచేస్తాను ఉంచేస్తా పోలీసు సరైన నిర్ణయం తీసుకునే వరకు ఆ కారు ఈవేళ ఇక్కడ గెస్ట్ హౌస్ దగ్గర ఉంది రేపు రోడ్డు మీద సెంటర్లో పెట్టేస్తాను లాక్ చేస్తాడు కొత్తగా తెలుగుదేశం పార్టీ నుంచి కొత్తగా వెళ్ళిన జనసేన నాయకులు బండిపూడికి సంబంధించి ఇంకా ఉన్నారు వాళ్ళ చరిత్ర కూడా ఇది వరకు అదే అందుకనే పార్టీలోంచి పంపించాం ఆ పార్టీలో తీసుకున్నారు అది ఎవరి పార్టీ వాళ్ళు ఇష్టం మన వద్దని అనడానికి వీల్లేదు సరే ఏం జరుగుద్దో ఆలోచిద్దాం మా నాయకులు అయితే కంప్లైంట్ వద్దన్నారు మేము ఇప్పటి వరకు కంప్లైంట్ కూడా ఇవ్వలేదు అది జనసేన అధినేతకి నిన్నటికి నేటికి కూడా మీరు దేవుళ్ళగా కనిపించారు దేవుడు అనేది అని అంటున్నారు ఇప్పుడు జనసేన జనసేనికులు కానీ నాయకులు కానీ విధమైన చర్యలపై తమరు ఏ విధమైన జనసేన నాయకుడికి కానీ రెండు వేల తొమ్మిది తొమ్మిది జనసేన తమ్ముళ్ళకి కానీ మాకు కానీ ఏ విధమైన ఇబ్బందులు గొడవలు లేవు అంత కుటుంబంలాగా ఉన్నాం ఏదైతే తెలుగుదేశం పార్టీ నుంచి వెళ్ళిన నాయకులు ఉన్నారో ఇరవై ఇరవై ఐదు మంది వాళ్ళందరూ మా పార్టీ కార్యకర్తల మీద దాడి చేస్తున్నారు మా మీద దాడి చేస్తున్నారు మా మీద నా మీద ఫస్ట్ టైం ఈ విధంగా చేస్తూ ఉన్నారు చట్టం ఉంది కదా చూద్దాం మా నాయకులైతే ఇప్పుడు వరకు కంప్లైంట్ ఇవ్వలేదు నాయకులు మా మండల పార్టీ ప్రెసిడెంట్ గారు వెళ్ళి చూసి కంప్లైంట్ ఇవ్వాలా మరి అందరూ కూడా బుద్ధి చెప్పడానికి అందరికీ చేతన కదా ఏం చేయాలన్నది వాళ్ళు నిర్ణయిస్తారు ఇక్కడ సవరణ జనసేనలోకి తెలుగుదేశం పార్టీలోంచి వెళ్ళిన జనసేన కొత్త జనసేన కార్యకర్తలు అని చెప్తున్నాను ఇది ఎంపీ గారి గ్రూప్ ఇది ఆయన ఇప్పటి నుంచి కాదు ఎనిమిది నెలల నుంచి వీళ్ళ ద్వారా తెలుగుదేశం పార్టీ మీద పోరాడుతూ ఉన్నాడు జనసేన బలానికి పనిచేయలేదు ఆయన ఎప్పుడు అయినా మేము అతనికి కూడా సిన్సియర్గా గా అది తెలుగుదేశం పార్టీ సంస్కృతి చేస్తున్నారు ఏమండి ఎవరు ఎన్ని కుక్కలు మురిగినా నాకేమీ ఇబ్బంది లేదు నేను ఎవరికి భయపడి మనిషిని కాదు ఇరవై రెండేళ్ళ నుంచి ప్రజల్లో ఉన్న మనిషిని నేను ఎవరికి భయపడను నా మీద ఎంతమంది దాడులు చేసినా చైన్ అండి చట్టాలు ఉన్నాయి ఇది ఇది పవన్ కళ్యాణ్ గారికి కానీ నాకు కానీ పవన్ కళ్యాణ్ గారికి కానీ ఆ రెండు వేల తొమ్మిది బ్యాచ్కి కానీ ఎవరికి ఇది సంబంధం లేదు నేను ఎవరికి ఫిర్యాదు చేయను ఫిర్యాదు చేయను కూడా అది ఏ విధంగా జరగాలో ఆ విధంగా జరుగుతుంది ఓకే